మునుగోడులోని రైతు వేదికలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన రైతులకు నాణ్యమైన విత్తనాలు, చిరు సంచులు ఉచిత పంపిణీ కార్యక్రమంలో పాల్గొని రైతులకు నాణ్యమైన విత్తన చిరు సంచులను అందజేశారు గౌరవ మునుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఈ కార్యక్రమంలో DCCB chairman Kumbham Srinivas Reddy, Chandur market committee chairman Doti Narayana, director Kumbham చెన్నారెడ్డిలతో పాటు మునుగోడు వ్యవసాయ శాఖ ఏడీఏ వేణుగోపాల్, మానిటరింగ్ అధికారి డాక్టర్ లక్ష్మీ పూజ, మునుగోడు వ్యవసాయ అధికారి పద్మజలతో పాటు రైతులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు తెలియజేస్తున్న రైతులందరూ కూడా రైతుల కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. రైతులు అన్నం పెట్టే రైతులు కళ్ళ లాంటి వాళ్ళు, వాళ్ళని మనం కళ్ళ ఎట్లా చూసుకుంటాం, ఎండ కొడితే కాపాడుకుంటాం, చేయడం పెడతాం. అంటే రైతులు అట్లా కాపాడుకోవాలి మనం. ప్రభుత్వం, అధికారులు, ప్రజాప్రతినిధులు మనం కాపాడాల్సింది ఎవరిని? మొట్టమొదటి మనం కాపాడాల్సింది ఎవరిని? రైతుల్ని. రైతులు మంచిగుంటే అందరూ మంచిగున్నట్లు లెక్క. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళొకసారి కూడా మళ్ళొక పెద్ద మీటింగ్ ఉంటుంది. తర్వాత డిసిసిబి చైర్మన్ అందులో మనకు తుమ్మల శ్రీనివాసరెడ్డి గారు ఉండడం వల్ల జిల్లాకు సంబంధించిన ఆయన ఇక్కడ ఉండడం వల్ల, మన దోటి నారాయణ ఉండడం వల్ల ఇంకా కొన్ని ఏమేమి చేయగలుగుతామో మన రైతులకు సంబంధించిన ప్రోగ్రామ్స్ కూడా పెద్ద మొత్తంలో చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. కానీ నకిలీ ఎరువులు కానీ ఏదైనా చేస్తే వెంటనే బ్లాక్ లిస్ట్ చేసి కేసులు పెట్టి క్రిమినల్ కేసులు రికార్డ్ చేయాలి. మీరు నాకు 47 లిస్టులా మీకు ఎవరెవరి మీద అనుమానం పర్ఫెక్ట్గా ఏ షాప్ ఉన్నా లైసెన్స్ కూడా రద్దు చేయాలి, లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేసేస్తాం. ఎందుకంటే ఈ విషయంలో మాత్రం రాజీపడేది లేదు. ఈ విషయంలో మాత్రం అధికారులు చెప్తున్నా మీరు అందరూ స్ట్రిక్ట్గా ఉండాలి. నేను రైతుల ప్రోగ్రామ్ అనగానే నేను ఇవాళ ఎన్నో ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఫస్ట్ మీ దగ్గరికి వచ్చినాయి ఇవాళ పొద్దుగాల. రైతులు మంచిగుంటేనే జనం బాగుంటారు. రైతులే మనకు సర్వస్వం. నేను రైతు బిడ్డగా చెప్తున్నా, చిన్నప్పుడు మా అమ్మ నాన్న ఎంత కష్టపడేది ఊళ్ళలో వ్యవసాయం చేసుకుంటా, వాళ్ళందరూ అట్లా కష్టపడి పెంచి పోషిస్తేనే ఈరోజు ఈ స్థాయికి వచ్చినాం. వాళ్ళు చేసేది వ్యాపారం కాదు, వ్యవసాయం మీదనే కదా మమ్మల్ని అందరూ సాగింది. చిన్నప్పుడు వాళ్ళు చదివించి వాళ్ళ కాయ కష్టమే మేము ఈరోజు ఈ స్థాయికి వచ్చినాం. అంటే భూమిని నమ్ముకొని రైతులు ఆ రోజులలో కష్టపడి పిల్లలు చదువుకునేటోళ్ళు. అటువంటి రైతుల్ని ఇప్పుడు మన గాలి వదిలేస్తారు. ఈ దొంగ విత్తనాలు, ఈ ఫర్టిలైజర్స్ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి మీరు అధికారులు చాలా జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి. ఎప్పటికప్పుడు ఎవ్రీ మంత్ నాకు ఒక రిపోర్ట్ ఇవ్వాలి, ఎవరెవరు ఏం చేస్తున్నారో చెప్పాలి. అందుకనే రైతుల విషయంలో విత్తనాలు కానీ, ఎరువులు కానీ, వాళ్ళ రైతు ధాన్యం పండించిన పంట సేకరణ విషయంలో కానీ నిర్లక్ష్యం అనేది ఉండొద్దు.
డాక్టర్ల తర్వాత మళ్ళీ నెక్స్ట్ వస్తారంటే మీరే అగ్రికల్చర్ ఆఫీసర్. ఇల్లు నెలకు కాదు 2 నెలలకు కట్టినా ఏం కాదు, ఇల్లు కట్టేటోళ్ళు హౌసింగ్ డిపార్ట్మెంట్. రోడ్డు లేకున్నా మట్టి మీద పోవచ్చు, సీసీ రోడ్డు లేకున్నా మట్టి రోడ్డు మీద నడుచుకుని పోవచ్చు. కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇట్లా ఒకవేళ నిర్లక్ష్యం ఉంటే మాత్రం రైతులు కోలుకోలేరు. కాబట్టి మీరు